దేశ ప్రజలకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మంచి శుభవార్తను అందించింది. ద్రవ్య విధాన కమిటీ వడ్డీ రేట్లను తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది. హోమ్ లోన్ తీసుకోవాలి లేదా తీసుకున్న వారికి పెద్ద ఉపశమనం కలిగించింది. ఆర్బీఐ ఎంపీసీ రెపో రేట్ను సున్నా పాయింట్ రెండు ఐదు శాతం తగ్గించింది. దీంతో రెపో రేట్లు ఆరు పాయింట్ ఐదు సున్నా శాతం నుంచి ఆరు పాయింట్ రెండు ఐదు శాతానికి వచ్చింది. ఈ తగ్గింపును రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సంజయ్ మల్హోత్రా తెలిపారు. దాదాపు యాభై ఆరు నెలల తర్వాత అంటే మే రెండు వేల ఇరవై తర్వాత రెపో రేట్ను తగ్గించింది ఆర్బీఐ. ఇది ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా మొదటి ఆర్బీఐ ద్రవ్య విధాన సమావేశం. దీనిలో ఆయన తొలిసారిగా సామాన్య ప్రజలకు పెద్ద ఉపశమనం కలిగించారు. రెపో రేట్ల తగ్గింపు కారణంగా సామాన్య ప్రజలకు పెద్ద ఉపశమనం లభించింది. దేశ ప్రజల రుణ ఈఎంఐ, ముఖ్యంగా గృహ రుణ ఈఎంఐ తగ్గుతుంది. ఈ వారంలో సామాన్యులకు ఇది రెండవ తీపి కబురు అవుతుంది. కొన్ని రోజుల క్రితమే దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వార్షిక ఆదాయం పన్నెండు లక్షలకు పన్ను మినహాయింపు ఇచ్చారు. ఇప్పుడు దేశంలోని గృహ రుణ కొనుగోలుదారులకు పెద్ద ఉపశమనం కలిగిస్తూ రుణ ఈఎంఐపై వడ్డీ తగ్గించింది ఆర్బీఐ. రాబోయే సమావేశంలో రుణ ఈఎంఐ తగ్గింపు ధోరణి కొనసాగవచ్చు. లోన్ ఈఎంఐ తగ్గించాలనే డిమాండ్ చాలా కాలంగా ఉంది. ఆర్బీఐ ఎంపీసీపై కూడా చాలా ఒత్తిడి కనిపించింది. గత కొన్ని సమావేశాల్లో ఎంపీసీలోని ఆరు మంది సభ్యుల్లో ఒకరు లేదా ఇద్దరు కూడా రెపో రేట్ల తగ్గింపును సమర్థించారు. కానీ మెజారిటీ సభ్యులు రెపో రేటును మార్చకుండా ఉంచడానికి అనుకూలంగా ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం నుండి కూడా నిరంతరం ఒత్తిడి పెరుగుతూనే ఉంది. సంజయ్ మల్హోత్రా ఆర్బీఐ గవర్నర్ పదవిని చేపట్టినప్పుడు రెపో రేటులో కోత ఉండవచ్చని చాలామంది భావించారు. అందుకు తగ్గట్లే గత రెండు సంవత్సరాలుగా వడ్డీ రేట్లు స్తంభింపజేశారు. అందులో ఎటువంటి మార్పు కనిపించలేదు. ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో రెపో రేటు సున్నా పాయింట్ రెండు ఐదు శాతం పెరిగింది. అప్పటి నుండి ఎలాంటి మార్పు లేదు. అంతకుముందు మే రెండు వేల ఇరవై రెండు నుండి వడ్డీ రేట్లు పెరగడం ప్రారంభించాయి. అప్పుడు ఆర్బీఐ ఎంపీసీ దానిని సున్నా పాయింట్ నాలుగు సున్నా శాతానికి పెంచింది. ఆ తర్వాత ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో రెపో రేట్లను రెండు పాయింట్ ఐదు సున్నా శాతం పెంచి ఆరు పాయింట్ ఐదు సున్నా శాతానికి చేర్చింది. అది ద్రవ్యోల్బణం ఆర్బీఐకి పెద్ద ఆందోళన కలిగించే అంశం. ప్రస్తుతం రీటైల్ ద్రవ్యోల్బణం ఐదు శాతం పైనే ఉంది. జనవరిలో ఇది ఐదు శాతం కంటే తక్కువగా తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. మరి ఆర్బీఐ తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.